ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వారు బాగా చదువుకున్న వారు, వేదాధ్యయనం చేసిన వారు, పవిత్ర గ్రంథాలను బాగా క్షుణ్ణంగా పరిశీలించిన వారు అందులో విషయాలని అడుగుతూ ఉంటారు. అందులో ఒక విషయం భగవద్గీతలో చెప్పిన దాన్ని ఒకరు మహర్షుల వారిని దర్శించడానికి వచ్చినప్పుడు అడుగుతున్నారు. అది ఏ విధంగా ఉందంటే, గీతలో చెప్పినటువంటి ఒక వాక్యాన్ని తీసుకుని నాకు అన్యమేమీ లేదు, త్రాట గుచ్చిన మణివలనే అన్న విషయాన్ని ప్రస్తావనకు వచ్చింది. ఒకవైపు కృష్ణ పరమాత్మ మరెవ్వరూ లేరంటూ ప్రపంచము సూత్రమందలి మణి ఎట్లా ఉంటుంది, ఎట్లా కాగలదు అనేటటువంటి ప్రశ్నని తల ఎత్తటం జరిగింది. మహర్షుల వారిని అడగటం జరిగింది. మహర్షుల వారు సమాధానం చెబుతూ, సూత్రము కానీ మణిగణములు కానీ అటువంటిదేది నాకు అన్యము కాదు అని దాని అర్థం. నిజానికి సూత్రములకు అన్యముగా మణిగణములు లేవు కదా. నేను కానీ సూత్రము లేదు. నానాత్వం పైకి కనపడుతుందే కానీ నిజంగా ఉన్నది ఏకత్వమే కదా అని ఈ శ్లోకం యొక్క అంతరార్థము పరమార్థము నీవు గ్రహించవలసింది. ఉన్నది ఒకటే అని చెప్పటం. అయితే ఇప్పుడు భగవంతుడిలో లీలమైన తర్వాత ఏకతే కదా, అంతవరకు మరి నానాత్వం, ఈ సంసారము, ఇతరులు, కష్ట సుఖాలు, మంచి చెడు మరి జీవుణ్ణి వెంటాడుతూనే ఉంటాయి కదా.
నిజమే, మనం ఇప్పుడున్నది ఎక్కడ? భగవంతుడి వెలిగా ఉన్నామా? నువ్వేమనుకుంటున్నావు? ఈ సంసారంలో నీవు ఉన్నావు అనుకుంటున్నావు, ఈ జగత్తులో నీవు ఉన్నావు అనుకుంటున్నావు. కానీ ఈ సంసారము జగత్తు నీలో ఉన్నది, బయటెక్కడా లేదే. ఈ సంసారము మనమందరం కూడా ఆ భగవంతుడిలోనే ఉన్నాము, దాన్ని విడిచి మనము ఉండము. నువ్వు అనుకోవచ్చు ఇవన్నీ జ్ఞాని అనుభవంలోవి, మరి మా సంగతి ఏమిటి? మా నా విషయంలో ఆత్మ ప్రకాశించినంత వరకు మరి ఈ నానాత్వము, ఈ సంసారము, ఈ బంధము, ఈ బాధ్యతలు, ఈ కర్తృత్వము మరి ఉండునే ఉంటుంది కదా. మరి దీని సంగతి ఏమంటారు? <laughs> నాయన, సంసారం ఎక్కడుంది? నీ సంస్కారమే సంసారమై కూర్చుంది. నీవు తెచ్చుకున్నటువంటి వాసన సంస్కారములు అదే సంసారమైంది. విడిగా సంసారం ఎక్కడుంది? లేదు కదా. ఒక ఇంగువ కట్టిన గుడ్డకి ఇంగువ హరించుకుపోయిన దాని వాసన మిగిలి ఆ గుడ్డలో ఉన్నట్టు జీవుడు ఎన్నో జన్మలు ఎత్తినటువంటి వాసన సంస్కారాలు తన వెంటనే తెచ్చుకుంటూ ఉంటాడు. అదే మళ్ళీ సంసారమై కూర్చుంది. నువ్వు అనుకోవచ్చు ఈ సర్వము ఈశ్వరమయమేనని. ఇదంతా మర్చిపోయాము. అందుచేత ఈ దైవ సమము అంటానికి వీలు లేదు కదా. దేవుడెక్కడ, నేనెక్కడ? దేవుడు నాకు అన్యంగానే ఉన్నాడని నేను భావిస్తాను. మరి ఏ విధంగా మీరు తీసుకోవాలి? నీవు మర్చిపోయానని అంటున్నావు, సత్యాన్ని అందరం మర్చిపోయావంటున్నావు. అసలు మరుపు ఎక్కడుంది? నీవు ఆత్మను విడిచి విడిగా ఉన్నావా? లేవు కదా. నీవు ఉన్నది ఆత్మే, నీవు అయి ఉన్నది ఆత్మే, కొత్తగా ఏదీ రాదు. నువ్వు అనుకోవచ్చు మర్చిపోయేది స్వప్నంలాగా అని. ఇంతకే ఎవరిది ఆ స్వప్నము? జీవుడిదంటావా? <laughs> ఇంతకీ ఆ జీవుడెవరు?
ఇట్లా ప్రశ్నలు సాగిపోతూనే ఉన్నాయి. ఆ జీవుడు పరమాత్మని వాడు. మరి అయితే నీవు పరమాత్మ కదా ప్రశ్నించవలసింది, నీవెందుకు ప్రశ్నిస్తున్నావు? కనుక నీవు అర్థం చేసుకోవలసింది, ఎన్ని ఉదాహరణలు చెప్పినా ఒక అవగాహనే తప్ప మరొకటి కాదు. నీవే ఆత్మవై ఉంటూ నీకు ఇంకా ఉదాహరణలతో ఏం పని? ఎన్ని ఉపమానాలు చెప్పినా ఉపయోగం లేదు కదా. నిజంగా నీవే ఆత్మవై ఉంటూ నాకు తెలియటం లేదంటున్నావు. ఇంతకీ మరువబడినది ఏది? అసలు మరిచింది ఎవరు? ఉన్నాడా ఎవరైనా? కనుక వచ్చిన పృచ్ఛకుడు ఏమంటున్నాడు? నిద్రలో కలగంటాడు, మేలుకొని మర్చిపోతున్నాడు. అలాగే ఇప్పటి స్వప్నము నుండి మేలుకో అంటారు మహర్షి. నాయన, ఈ జాగ్రత్తావస్థ కూడా స్వప్నతుల్యమే. కలలో నీవు ఎన్నో ప్రదేశాలను దర్శించి మేల్కొని అది అసత్యమని తేల్చి పారేసావు కదా. ఎవరూ చెప్పలేదుగా, నీవే చెబుతున్నావుగా. మరి ఇక్కడ జాగ్రత్తావస్థ కూడా కల సమమే, కలేను. కనుక ఈ కల నుంచి, ఇప్పటి ఈ స్వప్నం నుంచి, ఈ జాగ్రత్తావస్థనే స్వప్నం నుంచి మేలుకో. ప్రకృతి లక్షణాలు ఉన్నాయి అంటావా? ఉంటే ఉన్నాయి. అవి నిన్నేం చేస్తాయి? నీవు నీ ధ్యేయము సరిగా ఉంటే నిన్నేది అడ్డుకోదు కదా. కనుక ఎవరివో గుర్తించు, నీవెవరివో తెలుసుకో. ఈ ప్రకృతి నిన్నేం చేస్తుంది? గ్రంథి లేదు, ఏదీ లేదు. ఎవరిదా గ్రంథి? ప్రకృతిదా, పురుషుడిదా, ఇద్దరిదే? నువ్వు అనుకోవచ్చు ఇదంతా కూడా పరబ్రహ్మమే కారణమని. అప్పుడు నీవు బ్రహ్మమన్నా అడగవలే, ఇంకా ఎవరున్నారు ఎక్కడ? లేరు కదా. స్వప్నము కానీ గ్రంథి కానీ ఎవరిది ఇదంతా? నీవెప్పుడు పలికినా నేను అడుగుతున్నానంటావు, నేను చెబుతున్నానంటావు, నేను వింటున్నానంటావు. ఇంతకీ ఆ వినేదెవరు? చెప్పేదెవరు? ఆ నేనెవరు? అది తేలిపోనే ముందు ఇటువంటి చర్చలకి అవకాశమేముండదు కదా. నీకు తెలియదంటావా? <laughs> ఎందుకంటున్నావు? దేహాత్మ బుద్ధితో అంటున్నావు. నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకుని నేనంటే దేహము, నేనంటే మనస్సు, నేనంటే ఇంద్రియాలు అంటూ నీవు పరిగెడుతున్నావు. నిజానికి నేనంటే ఆత్మేను. ఇది అది అనబాకు, భావనకి తల ఎత్తనివ్వద్దు, ఆలోచనల వెంట పరిగెత్తదు. నేనెప్పుడూ నిత్యమే. కనుకనైనా ఒకవేళ అదే గనక విశిష్టము భిన్నము అయితే మరి మాయమైపోతుందిగా. అలా జరగటం లేదుగా. నేను ఉన్నానన్న ఎరుక అనంతమై ఏకమై స్వయం ప్రకాశమై పూర్ణముగా అది ప్రకాశిస్తూ ఉన్నది కదా. అది ఎప్పటికీ నీకు ఒక విషయంగా గోచరించదు. ఈ మనస్సుకి అందదు, బుద్ధికి అందదు, ఇంద్రియాలకు అందదు, అసలు దేనికి అందదు. నీ సహజత్వము, అహంస్ఫురణ, అది నామరూపత్వములు కలిగిన ఆకారముగా కానీ విషయంగా కానీ నీవు చూడలేవు కదా. నువ్వు అనుకోవచ్చు నేను పూర్ణుణ్ణి కాదు. ఎవరు చెప్పారు? అసలు నీవు అపూర్ణతని, అసంతృప్తిని, పరిమితత్వాన్ని ఎందుకు ఆలోచించటం? అసలు విషయం నీవు పూర్ణుడవే. పూర్ణుడవై ఉంటూ దేహాత్మ బుద్ధి వలన నేను పూర్ణుడిని కాదంటున్నావు. అంతవరకు దేనికి? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నిద్రపోతున్నావు. సుషుప్తావస్థ యందు అపూర్ణత స్థితి నీకేమైనా గుర్తున్నదా? ఇటువంటి భావనలు ఏమైనా తల ఎత్తినయ్యా? ఆ విధంగానే నీవు ఇప్పుడు కూడా ఎందుకు ఉండకూడదు?
అంటే మెలకువలోనే నిద్రాస్థితిని నెలకొల్పు. అదే జాగ్రత్త సుషుప్తి తీసుకురా, నీకే అర్థమవుతుంది సత్యం అంటే ఏమిటి. అది నీ అనుభవంలో ఉన్నది, కొత్తగా ఏది రాదు. అప్పుడు నీకు వేరే ఇబ్బంది ఉండదు. ఎన్ని రకాలుగా చెప్పుకున్నా అజ్ఞానులకు నిశ ఏదో జ్ఞానికి పగలుగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎన్ని రకాలుగా చెప్పినా సత్యము, అహంస్ఫురణ అది బోధయుక్తము కాదు సుమా, అనుభవయోగ్యమని ఆదిశంకరులు కూడా చెప్పటం జరిగింది. నేను ఉన్నాను అన్న ఎరుక నీవనుకునే గురువు అందించడు, నీవనుకునే పవిత్ర గ్రంథాలలో ఉండదు, ఇతరులు నీకు ఇవ్వరు, ఆకాశం నుంచి ఊడిపడదు. ఒక్క అనుగ్రహము చేతనే నేను ఉన్నాను అన్న ఎరుక నీ స్వరూపంగా అనంతంగా ఏకంగా అది ప్రకాశిస్తూ ఈ మాయని పూర్తిగా తొలగించుకొస్తుంది, తొలగిపోతుంది. అసలు లేదు, ఇప్పుడు కూడా లేదు. ఇప్పుడు కూడా అహంకారము, వ్యక్తిత్వము లేదు, ఉన్నట్టుగా కనపడుతుంది. అదే మహర్షులు వారు చెప్పినటువంటి అమూల్యమైన వాక్కులలో ఆది నుంచి ఈ అహంకారము, ఈ పరిమితత్వము, ఈ దేహాత్మ బుద్ధి, ఈ లోయర్ సెల్ఫ్, ఈ ఆర్టిఫిషియల్ సెల్ఫ్ లేదు, లేదు, లేదు. లేదు అంటే అసలు పుట్టనే లేదు. లేదు అంటే దానికి ఉనికి లేదు. లేదు అంటే స్వయం ప్రకాశము లేదు. ఇది పూర్తిగా భ్రమజనితము, అన్ illusion. ఏ విధంగా అయితే సర్పరజ్జు భయభ్రాంతిలో, అభాస కాంతిలో నీవు తాడుని తాడుగా కాక పాము భయం కలిగిందో పూర్వస్మృతి వలన ఇక్కడ కూడా వాసనా ప్రభావము చేత నీవు ఆత్మవై ఉంటూ దేహాత్మబుద్ధి అనేది ఒక మాయా నేను ఉద్భవించినట్లుగా ఉంటుంది. తీరా విచారిస్తే అటువంటి నేను తల ఎత్తలేదని నీకే తెలుస్తుంది. అది బోధించేది కాదు. ఉన్నది ఎరుక మాత్రమే, ఉన్నది సత్యము మాత్రమే. మరి లేనిది జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు సృష్టి లేదు నాయన. ఆత్మను విడిచి సృష్టి లేదు, ఆత్మలో సృష్టి లేదు. ఇదిగో ఈ మాయా నేనుకే ఇవన్నీ కనపడతాయి. మాయలో ఉన్న వారికే ద్వైతము, జనన మరణాలు ప్రకాశిస్తాయి. మాయను దాటిన వారికి ఇవి గోచరము కాదు. ఉన్నా లేనట్లే. మంచిది. మౌనమే నీ సహజత్వం.